నమస్తే ఇంకన్నా.
నమస్తే నమస్తే.
బాగున్నావా ఇంకన్నా?
ఆ, బాగానే ఉన్నానే.
ఎటో పోయేస్తానా ఇంకన్నా?
నేను మందారు పోయినా, వసూళ్ళకి పోయినా.
మందారు పోయినావా? ఓ చేతిలో కాగితాలు గీతాలు బాగానే పట్టుకొస్తాను ఏంది?
ఇగో ఇవన్నీ రావాలి పైసలు. ఇగో
ఆ లిస్టే పెద్ద లిస్టే ఉన్నట్టుంది కదా.
ఇగో ఇవన్నీ మొత్తం పైసలు వచ్చేటి.
పైసలా కాగితాలా అవి?
ఇవి కాగితాలే, ఇలా పైసలు ఉన్నాయి.
ఆహా, మరి బాగా లిస్టు పెద్దగానే ఉన్నది.
లిస్ట్ పెద్దగానే ఉన్నది.
ఎప్పటి మందికి ఇచ్చినవి?
ఇచ్చిన ఇక అరవై డెబ్బై మంది.
అంటే వాళ్ళు ఇచ్చేటోళ్ళేనా ఇక పెట్టేవాళ్ళ?
ఇక ఇచ్చిన వాళ్ళు అంటే మరి ఏం చేద్దాం మరి? అప్పుడు ఆపుతున్నప్పుడు పైసలు కావాలన్నారు. ఇక ఇప్పుడేమో ఏం చేస్తారంటే పైసలు లేవన్నా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా రేపు ఇస్తా అంటారు.
ఎవరైనా ఫైనాన్స్ అంటే బాగానే ఎక్కడ సంపాదిస్తారు అనుకుంటారు కదా, అదే మరి నువ్వు ఉత్త కాయలు పట్టుకొని తిరుగుతున్నావు.
ఎక్కడైనా ఒక్కడే పెడితే కథమేనా, ఏమున్నది?
ఏ పడి ఓ పది లక్షలు ఇచ్చినావా?
ఏం పది లక్షలే, ఒక్కొక్కడు ఐదు లక్షలు ఇవ్వాలి.
ఓ నాయన బాగానే ఇచ్చినట్టున్నావు కదా. మరి గిట్లా అయితే ఎట్లనే ఫైనాన్సు?
అదే ఉన్నది బాధ ఇప్పుడు, మా బాధ మాకున్నది.
మరి నేను కూడా నీ దగ్గర లక్ష రూపాయలు అడదాం అనుకున్నా, నీ అనుభవం ఉత్త కాగితాలు పట్టుకొని వస్తాను. నాకు కూడా తిన్నావా లేదా మరి?
ఏమున్నది, నేను పొద్దున వేనా తిండి ఎక్కడిది, ఇగో పొద్దున వేనా పొద్దున పొద్దున పోతే ఇవాళ ఒక్క రూపాయి కూడా రాలేదు.
ముఖమంతా తీసుకుపోయినట్టున్నావు కదా. ఓరి ఏమో సాయంత్రం వచ్చినాక మందు తాగుతావని నేను అనుకుంటానా.
ఇక ఏం తాగిచ్చుడు, ఏదైనా పెట్రోల్కే ఇప్పటికి రెండు మూడు వందలు వచ్చినాయి.
అయ్యో నీ అవ్వ, బీరో బిర్యానీ తాగుతావు అనుకుంటా నువ్వు ఇప్పుడే అట్లా అంటే ఎట్లనే?
ఏం చేసుడే మరి, గట్లున్నది పరిస్థితి. పైసలు ఇత్తలేరు పైసలు.
మన రాముగాడు ఆడు మన దగ్గర పైసలు తీసుకొని ఇత్తలేడే నాకు కూడా.
ఆ.
మొన్న నా దగ్గర కూడా మందుల కానీ తీసుకున్నాడు, ఇంతవరకు ఇయ్యలే.
ఉమ్.
ఏమన్నా అంటే ఇత్తా ఇత్తా అంటాడు.
అదే ఏం చెప్తానా, పైసలు అవసరం ఉన్నప్పుడు మన దగ్గరికి వస్తారు, మనల్ని బతిలాడతాడు, తీసుకోపోతారు. ఇచ్చిన తర్వాత వానికి బా- బాధ అయిపోయింది కదా, వాడు మనల్ని కేరే చేస్తలేడు ఇప్పుడు.
ఏ మరి అట్లే ఉంటుంది. ఇచ్చేదాకానేమో ఇయ్య ఇయ్యాల ఇయ్యి అంటారు, ఇచ్చినాక అట్లా అంటారానే.
ఇక మరి ఏం చేస్తాం మనం? పైసలు ఉంటే ఏం చేసుకోవాలంటే ఏదన్నా ఇల్లు భూమి కొనుక్కోవాలా, లేకపోతే బ్యాంకులో పెట్టుకోవాలి.
సపరేట్గా వ్యవసాయం చేసుకుంటున్నా ఏమంటావా?
అది బెస్ట్. కానీ ఇంకోనికి వేరేటోనికి ఏమన్నా పైసలు ఇచ్చినాం అనుకో, ఇక మన పైసలు గంగలు కలిసినట్టు ఇక.
అంతేనా?
ఆ.
ఈ అవ్వ ఈ ఫైనాన్స్ బాగానే నడిపించేది కాదే చాలామంది, ఇప్పుడు ఏమైందే?
నడిపించారు కానీ ఎక్కడ ఎవడిస్తాను, ఎవడిత్తలేడు, పైసలు ఇత్తలేడు, బాగా ఇబ్బంది అవుతుంది.
అంతేనా?
తీసుకున్నాడు ఎక్కడో ఉంటాడు, ఫోన్ రెస్పాండ్ అవుతలేడు, ఫోన్ లేపడు, అన్నిటికీ ఇబ్బంది అవుతుంది మనకు.
మరి ఇవ్వకపోతే అలానే ఏమైనా అనుడు ఉంటుందా అని?
ఈ అనుడు ఉంటే అంటే మనం యాక్షన్ తీసుకోవచ్చు కదా, వాళ్ళని చెక్ బౌన్స్ కేసు చేద్దాం, మనం వేద్దాం. ఇక ఎందుకంటే మనం కొంచెం ఆలోచిస్తాం, ఇస్తాడు ఇస్తాడు అని చెప్పి నేను ఆలోచిస్తున్నా.
మరి ఎవడైనా చచ్చిపోతే మళ్ళీ అది కూడా ఇబ్బందే కాదే.
చచ్చిపోతే ఇబ్బంది అంటే ఇక మనిషి వీకినాక పైసలు ఎడికెళ్ళి వస్తాయి.
మరి అందుకే కొంచెం జాగ్రత్తగా ఏంది ఎవరైనా కానీ మరి కొంచెం మెల్లగా అడుగుర్రి, బాగా పోరు చేయకుర్రి.
ఇక మెల్లగా అడుగుతున్నాం అంటే ఇక మెల్లగానే అడుగుతున్నాం, వానికి అవసరం ఉన్నప్పుడు తీసుకోబట్టే, అవసరం అయిపోయిన తర్వాత
ఇక ఉంటుంది కానీ మరి గట్టిగా అడిగితే మళ్ళీ ఏమైనా చేసుకుంటే మనకు కూడా తలకాయ నొప్పే కాదు అది కూడా.
ఇక తలకాయ నొప్పి అంటే మరి ఏం చేద్దాం చెప్పు. మరి మనకు మనకి ఇబ్బందులు లేవా, మనం ఇచ్చేది ఉండదా?
మరి అదే అదే ఉన్నది బాధ మరి. సరే అన్న, మరి నువ్వు నాకు మరి కొన్ని పైసలు కావాలి, మరి చేస్తావా? మరి అవుతుంది అంటావా?
ఏం చేద్దామే, ఇగో ఇవన్నీ ఉన్నాయి, ఇక వసూలు అవుతలేవు.
ఇక కేవా కంపెనీలో ప్రొడక్ట్ మంచిగా అట పెడదాం మరి లక్ష రూపాయలు అని అనుకున్నాను. మరి ఆ బిజినెస్ బంద్ చేసి మా కేవా కంపెనీలోకి వస్తావా అనే?
సరే ఇవైతే వసూలు కావాలి మనకు.
అవి రావన్నటవా?
ఇవి వస్తే మనం దేనిలో బిజినెస్ పెట్టుకోవచ్చు. ఈ ఈ దందలో తీసుకోవద్దు, ఈ పైసల దందా పెట్టుకోవద్దు మనం.
ఏ సప్పుడే అదే పని చేద్దాం నీ అవ్వ నువ్వు.
ఆ ప్రోడక్ట్ పెట్టుకున్నాం అనుకో మనకు ఆ మందు అమ్ముడు పోకున్నా కానీ మనకు అవన్నీ ఉంటాయి, ప్రోడక్ట్ అని ఉంటాయి.
అదే పని చేద్దాం ఇక మరి.
ఇక అట్లా చూస్తాను మనం.
సరే ఇంకా అన్న, మరి నువ్వు నాకు మళ్ళీ కలువు. మరి నేను ఈ ఆఫీస్కి పోయేస్తాను నేను కూడా. మరి నాకు ఇక మరి నువ్వేం చేస్తావు కానీ మళ్ళీ ఈ కేవా కంపెనీ మందులు అయితే ఒకసారి మనం ప్రయత్నం చేద్దాం.
చూద్దాం చూద్దాం. అది నాకు కూడా తెలిసింది. మన డాక్టర్ ఒక వెంకటేశం డాక్టర్ అని ఉన్నాడు, మందవారిలో ఉంటాడు ఆయన. ఆ డాక్టర్ కూడా చెప్పిండు నాకు.
అరే రే,
ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుండి చేస్తాడు.
మరి అటువంటిప్పుడు నువ్వు కూడా ఇంతకు రావే సప్పుడే ఈ ఫైనాన్స్ ఇచ్చి ఆని ఇంత లొల్లి పెట్టుకునే కంటే ఈ మంచిగా హెల్త్ ప్రోడక్ట్ మందికి ఇచ్చినా కానీ పేరు ఉంటుంది.
అదే అదే చూస్తాను నేను. అదే పేరు ఉంటుంది, మంచిగా ఆర్లు ఆరోగ్యంగా ఉంటారు,
అదే అదే
అన్ని విధాలా మంచిగా ఉంటుంది.
సరే అన్న, మరి పోయిరా.
ఓకే ఓకే సరే,
ఎప్పుడు కలుతావు మళ్ళా?
కలుస్తా నీకు రెండు రోజులలో కలుస్తా.
సరే మరి నాకు కలువు మళ్ళా.
Okay okay.
సరే అన్న, మంచిది.